దర్శకధీరుడు రాజమౌళి, సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబినేషన్లో వచ్చే ఆ సినిమా కోసం అన్ని కెమెరాలు వాడుతున్నారా? తెలుగు సినిమా స్థాయిని బాహుబలి సినిమాతో ప్రపంచవ్యాప్తంగా విస్తరింపజేసిన ఒకే ఒక దర్శకుడు రాజమౌళి. ఆయన వేసిన బాటలోనే ప్రస్తుతం తెలుగు సినిమా దర్శకులతో పాటు సౌత్ సినిమా దర్శకులందరూ నడుస్తున్నారనే విషయం చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇక ప్రస్తుతం మహేష్ బాబును హీరోగా పెట్టి రాజమౌళి ఒక భారీ సినిమాని తెరకెక్కిస్తున్న విషయం కూడా మనకు తెలిసిందే. అయితే ఈ సినిమాని పాన్ వరల్డ్ సినిమాగా రూపుదిద్దుతున్నారు. ఇంతకుముందు హాలీవుడ్లో వచ్చిన ఇండియానా జోన్స్ సినిమాని బేస్ చేసుకుని ఈ సినిమా ఉండబోతుందట. అయితే ఇండియానా జోన్స్లో భారీ అడ్వెంచర్స్ ఉంటాయి. అలాగే ఈ సినిమా కోసం కూడా అడ్వెంచర్స్తో కూడిన ఒక సూపర్ కథని రెడీ చేసుకుని తీయడానికి జక్కన్న రంగంలోకి దిగుతున్నాడు. ఇక అప్పటి వరకు ఇప్పటి వరకు ఈ సినిమాకి సంబంధించిన ఏ అప్డేట్ను కూడా రాజమౌళి అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. కానీ అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ మొత్తాన్ని కంప్లీట్ చేసి సినిమాను సెట్స్ మీదకి తీసుకెళ్లడానికి రెడీగా ఉంచాడు. ఇక ఇప్పటికే ఆర్టిస్టులందరినీ ఫైనల్ చేసిన జక్కన్న తొందరలోనే ఈ సినిమాలో ఎవరెవరు నటిస్తున్నారు, సినిమా బ్యాక్డ్రాప్ ఏంటి, సినిమా ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించిన విషయాలను కూడా తెలియజేయడానికి సిద్ధమవుతున్నాడు. ఇక ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం రాజమౌళి ఈ సినిమా మీద పద్దెనిమిది గంటల పాటు శ్రమిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక సినిమా సెట్స్ మీదకి వెళ్ళకముందే ఆయన అంతలా వర్క్ చేస్తున్నాడంటే ఒక్కసారి షూట్కి వెళ్ళిన తర్వాత ఆయన ఎలాంటి ఎఫర్ట్ పెడతారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఇది ఇలా ఉంటే రాజమౌళి మహేష్ బాబుతో తీస్తున్న ఈ సినిమాని తెరకెక్కించడానికి దాదాపు ఎనిమిది నుంచి పది కెమెరాలు వాడుతున్నారట. ఒకేసారి అన్ని యాంగిల్స్లో షాట్స్ని క్యాప్చర్ చేయడానికి ఇలాంటి ఒక డెసిషన్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దీనివల్ల టైం సేవ్ అవుతుంది. అలాగే సినిమా షూటింగ్ కూడా చాలా ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది. కొన్ని షాట్స్ను మళ్ళీ మళ్ళీ తీయకుండా చాలా డబ్బులు కూడా సేవ్ చేయొచ్చు అనే ఉద్దేశంతోనే జక్కన్న ఇలాంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దీనివల్ల ప్రొడ్యూసర్స్కి కూడా ఎక్కువగా నష్టమైతే రాదు. కెమెరాలకు రెంట్ కట్టడం ఒకటి మినహాయిస్తే అన్నీ కూడా దీనివల్ల ప్లస్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే వీటి వల్ల ఒక్కరోజు హీరో కాల్ షీట్ అనేది కలిసి వచ్చినా కూడా దానివల్ల ప్రొడ్యూసర్స్కి చాలా వరకు బెనిఫిట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని జక్కన్న ఇలాంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నట్టు తెలుస్తుంది. ఎంత చిన్న షాట్ అయినా కూడా నాలుగు నుంచి ఐదు కెమెరాలను వాడతారట. ఒకవేళ పెద్ద షాట్ తీయాల్సి వస్తే మాత్రం ఎనిమిది నుంచి పది కెమెరాలను వాడబోతున్నట్టు తెలుస్తుంది. ఇక మొత్తానికైతే జక్కన్న లాంటి ఒక దర్శకుడు మైండ్లో ఉంచి ఓ కథ సినిమా రూపంలో వస్తుంది. అయితే ఈ సినిమా కోసం దాదాపు పన్నెండు వందల కోట్ల వరకు బడ్జెట్ను కేటాయిస్తున్నట్టుగా తెలుస్తుంది. చూద్దాం రాజమౌళి గారి పాన్ వరల్డ్ ఆలోచన వర్కౌట్ అవుతుందా కాదా అన్నది.